నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో శాస్త్రోక్తంగా పవిత్రోత్సవాలు. నాలుగవ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. నేడు సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా srikalahasthi ఆలయంలో గ్రహకాల అభిషేకాలు, ప్రత్యేక ఏర్పాట్లు చేసిన అధికారులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సట్టి సుబ్బారెడ్డి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. చంద్రగ్రహణం కారణంగా మూసివేసిన తిరుచానూరు, కాణిపాకం ఇతర ప్రముఖ దేవాలయాలు. రేపు ఉదయం శుద్ధి పూజ అనంతరం ప్రారంభం కానున్న దర్శనాలు. చంద్రగ్రహణంతో తిరుమల శ్రీవారి ఆలయ మహాద్వారాలు మూసివేత. దర్శనము, అన్నప్రసాదము, లడ్డు విక్రయాలు నిలిపివేత. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్ర ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు యాగశాల పూజలు, ప్రాకార ఉత్సవం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పవిత్ర మాలలకు వినాయకుడు, చెంగల్వరాయ స్వామి, మూల విరాటు స్వామి అమ్మవార్లకు పవిత్ర మాలలు వేసి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. ఆలయంలోని యాగశాల నందు ప్రధాన అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో విశేష పూజలు చేపట్టారు. హోమ పూజలు జరిపి విశేష దీపారాధన నిర్వహించారు. అనంతరం యాగశాల నుంచి పవిత్ర మాలలను తీసుకుని వినాయకుడు, చెంగల్వరాయ స్వామి, స్వామి అమ్మవార్లకు పవిత్ర మాలను అలంకరించి ఆలయ ప్రాకార ఉత్సవం మంగళ వాయిద్యాల నడుమ ఘనంగా జరిపారు. అనంతరం పవిత్ర మాలలను మూల విరాట్ల వద్ద ఉంచి విశేష పూజలు జరిపారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ deputy EO Krishna Reddy, AEO Vidyasagar Reddy, AEO Mohan, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu పాల్గొన్నారు.
శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సట్టి సుబ్బారెడ్డి కుటుంబ సమేతంగా ఈరోజు స్వామివారి దర్శనానికి విచ్చేసి ఉన్నారు. ఆలయ అధికారులు వారిని ఆలయ మర్యాదలతో ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ AEO Vidyasagar Reddy, protocol AEO Mohan, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఆలయ ఇన్స్పెక్టర్ వెంకటస్వామి, ఏపీఆర్ఓ రవి, స్థానిక court protocol judge Babyrani, court పర్యవేక్షకులు రవి, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
సంపూర్ణ చంద్రగ్రహణాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గ్రహణకాల శాంతి అభిషేకాలు నిర్వహించనున్నారు. 7వ తేదీ రాత్రి 9:50 నుంచి 1:30 గంటల వరకు గ్రహణ కాలంలో స్వామి అమ్మవార్లకు గ్రహణకాల శాంతి అభిషేకాలు నిర్వహిస్తారు. గ్రహణకాలం మూలంగా కలిగే దోషాలను నివారించి సకల లోకానికి శుభం చేకూరే విధంగా గ్రహణకాల శాంతి అభిషేకాలు నిర్వహిస్తారని ఆలయ వేద పండితులు అర్ధగిరి తెలిపారు. దక్షిణ కైలాస క్షేత్రం రాహుకేతు క్షేత్రంగా భాసిల్లుతున్న నేడు శ్రీకాళహస్తీశ్వర ఆలయం గ్రహణ కాలాలకు అతీతంగా గ్రహణ కాలంలోనూ ఆలయము తెరిచి విశేష పూజలు జరపడం శ్రీకాళహస్తీశ్వర ఆలయ ప్రత్యేకత. గ్రహణ కాలాల్లో దేశమంతా ఆలయాలు మూసివేసి గ్రహణ అనంతరం తెరిచి శుద్ధి చేసి పూజలు జరపడం ఆనవాయితీ. అయితే రాహుకేతు క్షేత్రమైన srikalahasthi క్షేత్రంలో గ్రహణ కాలంలో ఆలయాన్ని తెరిచి ఉంచి గ్రహణకాల శాంతి అభిషేకాలు జరపడం శ్రీకాళహస్తీశ్వర ఆలయ ప్రత్యేకతగా చెప్పవచ్చు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి సమేత శ్రీకాళహస్తీశ్వరుడు రాహుకేతులను నవగ్రహాలను తమలో ఇనుమడింపజేసుకుని సకల సృష్టి లయను నియంత్రించే త్రినేత్రుడు కావడంతో శ్రీకాళహస్తీశ్వరునికి గ్రహణ కాలంలో శాంతి అభిషేకాలు నిర్వహించి గ్రహణకాల దోషాలను నివారించి లోకానికి శుభం చేకూర్చేలా చేస్తాడు. నేడు ఆదివారం రాత్రి 9:50 నుంచి తెల్లవారుజామున 1:30 వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. ఈ గ్రహణ సమయాలలో శ్రీకాళహస్తీశ్వర ఆలయంను తెరిచి ఉంచి గ్రహణకాల శాంతి అభిషేకాలు స్వామి అమ్మవార్లకు నిర్వహిస్తారు. తద్వారా గ్రహణం మూలంగా ఏర్పడే దోషాలు తొలగి సకల లోకానికి మానవాళికి శుభం చేకూర్చే విధంగా పూజలు జరుగుతున్నట్లు ఆలయ వేద పండితులు అర్ధగిరి తెలిపారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర పవిత్రోత్సవాలు భాగంగా పౌర్ణమి సందర్భంగా అమ్మవారి ఆలయం ఎదుట మూంజల్ సేవ నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు పవిత్ర మాలలు వేసి పవిత్రోత్సవాలు నిర్వహించారు.
సాయంత్రము శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి ఆలయం ఎదురుగా కొలువుదీర్చి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివార్లకు విశేష పూజలు నిర్వహించిన అనంతరం శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారికి పవిత్రాలను సమర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో deputy EO NR Krishna Reddy, AEO Mohan, AEO Vidyasagar Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, దేవస్థానం స్థానాచార్యులు స్వామినాథ గురుకుల్, ప్రధాన అర్చకులు కరుణాకల్ గురుకుల్, అభిషేకం గురుకుల్, సురేష్ గురుకుల్, temple ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఆలయ అధికారులు, సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.
srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండలం వికృతమాల సమీపంలో ఉన్న టీటీఈ కంపెనీలో ఉన్నటువంటి సిఎస్ఓ సూర్యారెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి జనమాల గురువయ్య, యానాది సంఘం రాష్ట్ర కార్యదర్శి చందమామల కోటయ్య డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా వాసి భాగ్యనాయకు సెక్యూరిటీగా గత 6 నెలలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నాడు. గత 2 రోజుల క్రితం సూర్యారెడ్డి భాగ్యనాయక్ని తమ ఆఫీస్కి పిలిపించి లాఠీతో గొడ్డును బాదినట్టు బాది తన కాళ్లను పట్టుకున్న వదలకుండా కులం పేరుతో దూషించి తన అహంకార పూరితమైన మాటలతో భాగ్యనాయకు రేపటి నుంచి ఈ ఏరియాలో ఎక్కడ కనిపించినా నిన్ను చంపేస్తానని బెదిరించడం జరిగింది. భాగ్యనాయకు దిక్కులేని పరిస్థితుల్లో srikalahasti ఏరియా ఆసుపత్రిలో చేరడం జరిగింది. 2 రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు ఏర్పేడు పోలీసు అధికారులు కనీసం సూర్యారెడ్డిపై కేసు నమోదు చేయకపోవడం దుర్మార్గమైనటువంటి విషయమని ఇప్పటికైనా జిల్లా ఎస్పీ స్పందించి సూర్యారెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని కోరారు. లేని పక్షంలో రేపటి నుంచి దళిత యానాది సంఘాల ఆధ్వర్యంలో అట్రాసిటీ కేసు నమోదు చేసే వరకు పోరాటాలు సాగిస్తామని పోలీసు అధికారులకు తెలియజేశారు. పట్టణ కార్యదర్శి రొడ్డ గోపి, ప్రజా సంఘాల నాయకులు తమీన్, రాఘవులు, శేఖర్, చాన్బాషా తదితరులు పాల్గొన్నారు. భారతీయ సరుకుల దిగుమతులపై సుంకాన్ని 50% పెంచుతూ అమెరికా అధ్యక్షుడు ప్రకటించడంతో మన ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం పడింది. ఆక్వా, టెక్స్టైల్స్, గార్మెంట్స్ వంటి ఉత్పత్తుల ధరలు ఘోరంగా పడిపోయాయి. దీంతో అమెరికా ధోరణికి వ్యతిరేకంగా రేణిగుంటలో కమ్యూనిస్టు నాయకులు నిరసన ప్రదర్శన చేపట్టారు. అమెరికా టారిఫ్ల పెంపుకు నిరసనగా రేణిగుంటలో కమ్యూనిస్టు నాయకులు నిరసన చేపట్టారు. భారతీయ సరుకుల దిగుమతులపై సుంకాన్ని 50% పెంచుతూ అమెరికా అధ్యక్షుడు ప్రకటించడంతో మన ఉత్పత్తులపై తీవ్ర ప్రభావం పడింది. ఆక్వా, టెక్స్టైల్స్, గార్మెంట్స్ వంటి ఉత్పత్తుల ధరలు ఘోరంగా పడిపోయాయి. దేశ సముద్ర ఉత్పత్తుల్లో 40% ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ నుంచి అవుతున్నాయి. ఏటా సుమారు 2000 కోట్ల డాలర్ల విలువైన ఆక్వా ఉత్పత్తులు ఎగుమతి మన రాష్ట్రం నుంచి జరుగుతున్నది. రొయ్యల ధరలు ఘోరంగా పడిపోవడంతో సముద్ర తీర ప్రాంతాల్లోని రొయ్యలు, చేపల రైతులు తీవ్ర సంక్షోభంలో చిక్కుకున్నారు. అలాగే గార్మెంట్స్, టెక్స్టైల్స్ రంగాల్లో అనకాపల్లి, శ్రీ సత్యసాయి, గుంటూరు, పల్నాడు వంటి జిల్లాల్లోని ఫ్యాక్టరీలు, స్పిన్నింగ్ మిల్లుల్లో పనిచేస్తున్న వేలాది మంది కార్మికుల ఉపాధికి ఎసరు వస్తుంది. ఇందులో అత్యధికులు మహిళా శ్రామికులు కావడం గమనార్హం. మన ఎగుమతులపై సుంకం పెంచి మరోవైపు అమెరికా నుండి వ్యవసాయ ఉత్పత్తుల్ని పన్నులు లేకుండా దిగుమతి చేసుకోవాలని, రష్యా నుండి ఆయిల్ కొనుగోలు ఆపాలని షరతులు పెడుతున్నది. అమెరికా వీసాలకు నిబంధనలు కఠినతరం చేయడం, కాలపరిమితిని తగ్గించడం, జరిమానాలు విధించడం వంటి కారణాలతో ఎన్నో ఆశలతో ఉన్నత విద్యను అభ్యసించిన విద్యార్థుల కలలు పేకమేడల్లా కూలిపోతున్నాయి. ఇప్పటికే అమెరికా వెళ్లిన వారి పరిస్థితి కూడా అగమ్య గోచరంగా ఉంది. ఇన్ని విధాలుగా ట్రంప్ సర్కారు భారత ప్రయోజనాల్ని, సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తున్న కేంద్రంలోని మోదీ సర్కారు కిమ్మనకపోవడం గమనార్హం. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేందుకు టీడీపీ కూటమి కూడా ఏమాత్రం ప్రయత్నించకపోవడం సరికాదు. ట్రంప్తో సహా అమెరికా పెత్తందారులు మన దేశాన్ని అవమానపరుస్తూ ప్రకటనలు చేస్తున్నా మోదీ ప్రభుత్వం కిమ్మనడం లేదు. మన దేశ ప్రయోజనాలు కాపాడేందుకు సార్వభౌమత్వ పరిరక్షణ కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిలబడాలని డిమాండ్ చేస్తూ అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా సెప్టెంబర్ 6న నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా సిపిఎం, సిపిఐ పార్టీల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు హరినాథ్ రెడ్డి, సిపిఐ నాయకులు తులసిరాజన్, మండల కార్యదర్శి వైఎస్ మణి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. చంద్రగ్రహణం సందర్భంగా తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయాన్ని ఈరోజు మధ్యాహ్నం మూసివేశారు. ముందుగా అమ్మవారి పవిత్రోత్సవాలను మహాపూర్ణాహుతితో ముగించి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మధ్యాహ్నం 1:30 ఏకాంత సేవ నిర్వహించి మధ్యాహ్నం 2:15 అమ్మవారి ఆలయాన్ని మూసివేశారు. సోమవారం ఉదయం 4 గంటలకు ఆలయాన్ని తెరిచి శుద్ధి పుణ్యాహవచనం చేసి భక్తులను దర్శనానికి అనుమతించనున్నారు. ఇతర టీటీడీ అనుబంధ ఆలయాలను చంద్రగ్రహణం కారణంగా మూసివేశారు. రేపు తెల్లవారుజామున శుద్ధి, ఇతర కార్యక్రమాల అనంతరం ఆలయాన్ని తెరవనున్నారు. చంద్రగ్రహణం కారణంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంను అధికారులు మూసివేశారు. రాత్రి 9:47 ఏర్పడి ఉదయం 1:20 వరకు చంద్రగ్రహణం వీడనుంది. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు కాణిపాకం ప్రధాన దేవాలయంతో పాటు మణికంఠేశ్వర స్వామి, వరదాచల స్వామి ఆలయాలను మూసివేశారు. చంద్రగ్రహణం కారణంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంను అధికారులు మూసివేశారు. రాత్రి 9:47 ఏర్పడి ఉదయం 1:26 వరకు చంద్రగ్రహణం వీడనుంది. ఈ నేపథ్యంలో ఆలయ అధికారులు కాణిపాకం ప్రధాన దేవాలయంతో పాటు మణికంఠేశ్వర స్వామి, వరదరాజుల స్వామి ఆలయాలను మూసివేశారు. తిరిగి ఉదయం 4 గంటలకు ఆలయ శుద్ధి, పుణ్య ప్రవచనం, గ్రహణ శాంతి అభిషేకం జరిపి తదుపరి ఉదయం 6 గంటల నుంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పించనున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో పెంచల కిషోర్ మాట్లాడుతూ చంద్రగ్రహణం కారణంగా ఆలయంను మూసివేయడం జరిగిందని తెలిపారు. ఈ విషయాన్ని భక్తులు గమనించగలరని, రేపు ఉదయం నుంచి యథావిధిగా స్వామివారి దర్శనం కల్పించడం జరుగుతుందని తెలిపారు.
కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి వారి ప్రత్యేక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు సిద్ధి బుద్ధి సమేతుడైన విజ్ఞానాథుడు అధికార నంది సేవపై భక్తులను అనుగ్రహించారు. ముందుగా స్వామి అమ్మవార్లను కాణిపాకం వళ్ళువరు వంశస్థులు పట్టు వస్త్రాలు సమర్పించగా స్వామి అమ్మవార్లను సుగంధ పుష్పమాలలు గజమాలతో చక్కగా అలంకరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. స్వామివారిని కొలువు తీర్చి వాహన హారతి సమర్పించిన అనంతరం మేళతాళాలు మంగళ వాయిద్యాల నడుమ అధికార నంది సేవను ఘనంగా నిర్వహించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకోవడం పట్ల సకల దోషాలు తొలగిపోతుందన్న భక్తుల విశ్వాసంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో పెంచల కిషోర్, ఏఎస్పీ రాజశేఖర్ రాజు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. చంద్రగ్రహణం సందర్భంగా శ్రీవారి ఆలయ మహాద్వారాలను మూసివేశారు. ప్రత్యేక పూజల అనంతరం మహాద్వారాలు మూసివేసిన టీటీడీ అన్నప్రసాదాలు, లడ్డు ప్రసాదాల వితరణ నిలిపివేశారు. రేపు తెల్లవారుజామున 3 గంటలకు ఆలయాన్ని తెరిచి అర్చకులు శుద్ధి పూజలు నిర్వహించిన తర్వాత యథావిధిగా పూజలు కొనసాగుతాయి. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. శ్రీవారి ఆలయంతో పాటు తిరుచానూరు ఇతర అనుబంధ ఆలయాలను టీటీడీ మూసివేసింది.
కాసేపు అట్టుందంటే.
బయట తీసుకుంటే బయట
వాయిస్ తీసుకుని ఎవరో ఒకరు
ఒకడు ఎందరు వెనక్కి ఇంకా
వస్తారు.
వినోద్.
గేట్
గేట్ తీయమను బా అది.
చేతు.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. Srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా పవిత్రోత్సవాలు. నాలుగవ రోజు ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. నేడు సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా srikalahasti ఆలయంలో గ్రహకాల అభిషేకాలు, ప్రత్యేక ఏర్పాట్లు చేసిన అధికారులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఏపీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సట్టి సుబ్బారెడ్డి దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. చంద్రగ్రహణం కారణంగా మూసివేసిన తిరుచానూరు, కాణిపాకం ఇతర ప్రముఖ దేవాలయాలు. రేపు ఉదయం శుద్ధి పూజ అనంతరం ప్రారంభం కానున్న దర్శనాలు. చంద్రగ్రహణంతో తిరుమల శ్రీవారి ఆలయ మహాద్వారాలు మూసివేత. దర్శనము, అన్నప్రసాదము, లడ్డు విక్రయాలు నిలిపివేత. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.